హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడతకు ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గ్రీన్ సిగ్నల్ తెచ్చారండి. సో ఈ యొక్క మొదటి విడత డబ్బులతో పాటుగా మన ఖాతాల్లోకి నాలుగు వేల రూపాయలు అదనంగా పడబోతున్నాయండి. విడుదలకెళ్ళి పూర్తి వివరాలతో తెలుసుకుందాం. ఈ యొక్క రైతులు గనక ఎవరైనా ఉంటే వెంటనే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి చిన్న అప్డేట్ కూడా గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా నేను మీకు వీడియోస్ చేసి తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులను పెంచుతామని చెప్పేసి గతంలో మనకు ఎన్నికల హామీలో భాగంగా అయితే ఆయన ఎన్నికల ప్రచారం చేసేటప్పుడు హామీ అయితే ఇచ్చారు. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేదాన్ని మనకు ఇరవై వేల రూపాయలు చేస్తూ అధికారికంగా ఆ యొక్క రైతు భరోసా పథకానికి పేరును కూడా మార్చి అన్నదాత సుఖీభవగా నామకరణం అయితే చేసి జీవో అయితే జారీ చేశారు. ఈ యొక్క జారీ చేసిన తర్వాత నుంచి చాలా మంది రైతులు ఇప్పుడు వర్షాలు బాగా పడ్డాయి. సో వర్షాలు పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖరీఫ్ సీజన్కి సంబంధించినటువంటి పనులు అయితే ప్రారంభించబోతున్నారు. సో ఈ యొక్క ప్రారంభించబోతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. సో ఈ యొక్క ఎదురు చూపులు చూసే నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తాజాగా శుభవార్త అయితే చెప్పారండి. సో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక రెండు విధానంలో డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. సో వాటిలో మనకు మొట్టమొదటిది వచ్చేసి కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా మనకు మిగిలినటువంటి పద్నాలుగు వేల రూపాయలు. ఈ పద్నాలుగు వేల రూపాయల్లో తొలి విడత కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏడు వేల రూపాయలనైతే మనకు విడుదలైతే చేయబోతున్నారండి. సో ఈ యొక్క ఏడు వేల రూపాయలు అనేది మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి పడుతుందంటే మొట్టమొదటిగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు ఈ యొక్క విధి విధానాలను ఖరారు చేయాలి. సో ఈ విధి విధానాలు అనేటివి మనకు ఈ నెల మొదటి వారంలో మనకైతే విడుదల చేస్తారండి. సో ఖరారు చేసిన తర్వాత మనకు ఈ యొక్క విధి విధానాలను బట్టి అర్హులను అయితే గుర్తిస్తారు. సో అర్హులను గుర్తించిన తర్వాత ఈ నెల మనకు రెండో వారం లేదా మూడో వారంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లోకి మనకు వినాయక చవితి కానుకగా నేరుగా రైతుల ఖాతాలలోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొట్టమొదటి విడతని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. రైతుల కోసం ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పథకాన్ని కూడా అమలు చేయలేకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. సో కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళందరూ కూడా మీరు కొన్ని పనులు అయితే పూర్తి చేసుకోండి అని చెప్పేసి అధికారులు అయితే వ్యవసాయ శాఖ అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు. వాటిలో మనకు మొట్టమొదటి చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు నెంబర్తో లింక్ అయితే చేసుకోవాలి. ఈ యొక్క లింక్ అనేది మనకు నార్మల్ లింక్ కాదండి, N P C I link, National Payment Corporation of India. ఈ లింక్ని మీరు చేసుకోవాలి. ఈ లింక్ని చేసుకుంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు డైరెక్ట్గా మన ఖాతాల్లోకి డబ్బులు వచ్చేస్తాయన్నమాట. సో డబ్బులు అనేది మన ఖాతాల్లోకి గవర్నమెంట్ అనేది ఎలా వేస్తుందంటే మన అకౌంట్ నెంబర్ నొక్కుకొని ఆ నెంబర్ను చూసుకొని డబ్బులు వేయరండి. ఆధార్ కార్డు నెంబర్ని బేస్ చేసుకుంటారు. సో పలానా రైతు ఎలిజిబుల్ అయితే అతని ఆధార్ నెంబర్ ఇది, ఈ యొక్క ఆధార్ నెంబర్ క్లిక్ చేస్తే పక్కన మన బ్యాంక్ అకౌంట్ డిస్ప్లే అవుతుంది. సో అలా డిస్ప్లే అయితే దానికి డిఫాల్ట్గా డబ్బులు పడుతుంది. అలా డబ్బులు పడాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. గవర్నమెంట్ స్కీమ్స్ ఏ స్కీమ్ అయినా సరే ఎన్పిసిఐ పేమెంట్ అయితే ఉంటుందన్నమాట. సో కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఆ ఎన్పిసిఐ లింక్ అనేది ఆధార్తో చేసుకోండి. తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ను కూడా రన్నింగ్లో పెట్టుకోండి. చాలామంది ఆరు నెలల క్రితం నుంచి బ్యాంక్ అకౌంట్లో లావాదేవీలు ఏవి చేయరండి. సో అలాగా లావాదేవీలు చేయకపోతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఇనాక్టివ్ అయిపోతుంది. సో అప్పుడు మీకు ప్రాబ్లమ్స్ అనేది వస్తాయన్నమాట. సో కాబట్టి దయచేసి మీరు మీరు వెంటనే అయితే మీరు ఈ పని చేయండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలంటే సో కౌలు రైతులకు కూడా అయితే ఈసారి అవకాశం అయితే కల్పించారండి. కౌలు రైతులు కూడా పొందొచ్చు. అయితే కౌలు రైతులు ఎలా అప్లై చేసుకోవాలంటే మనం ఇప్పుడే మీకు అప్లై చేసుకోవడానికి టైం అయితే లేదు. సో ఫాస్ట్గా ఈ వీడియో చూసిన వెంటనే మీరైతే మీ దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళేసి మీకు సంబంధించినటువంటి ఈ యొక్క కొన్ని డాక్యుమెంట్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ ఉంటుంది అనమాట. సో సిసిఆర్సి సర్టిఫికేట్ అది. సో ఆ సర్టిఫికేట్ అయితే మీరు తీసుకోవాలి. మీ యొక్క సొంత భూమి కలిగినటువంటి ఓనర్ దగ్గర నుంచి ఆ భూమికి సంబంధించినటువంటి మీరు అడంగలు అలాగే వన్ బి కానీ ఉంటే అవి మీరు తీసుకోండి. అవి తీసుకొని పట్టా పట్టా పాస్బుక్ జెరాక్స్ తీసుకొని తర్వాత అతని యొక్క ఆధార్ కార్డు తీసుకొని మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క పాస్పోర్టు, బ్యాంక్ బ్యాంక్ అకౌంట్ అనమాట. సో ఇవి తీసుకొని మీరు డైరెక్ట్గా మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క సచివాలయంలో ఉన్నటువంటి విఆర్ఓ గారిని సందర్శిస్తే ఆయన మీకు చెక్ చేసి మీకు సర్టిఫికేట్ ఇస్తారు. సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మీరు రైతు సేవా కేంద్రంకి వెళ్ళి మీరైతే అప్లై చేసుకోండి ఈ స్కీమ్కి. అప్పుడు మీకు డబ్బులు అనేది వచ్చిన వెంటనే ఖచ్చితంగా మీ ఖాతాలోకి అయితే పడతాయి. ఈ క్రాప్లో కూడా ఒకేసారి నమోదు చేంజ్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ క్రాప్లో నమోదు అయితే మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. గత వీడియోస్లో నేను ప్రీవియస్ వీడియోస్లో ప్రతి వీడియోలో కూడా చెప్తాను రైతుకు సంబంధించినటువంటి వీడియోలో. ఈ క్రాప్ దాదాపు మనం ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మంది ఇంకా చేయించుకోలేదని చెప్పేసి రీసెంట్గా ఒక అప్డేట్ కూడా వచ్చిందనమాట. సో మీరు ఇంకా చేయించుకోకపోతే వెంటనే చేయించుకోండి. మీకు రైతు సేవా కేంద్రంలోనే ఈ క్రాప్ నమోదు చేస్తారు. ఈ క్రాప్ నమోదు వల్ల పంటకి ఏదైనా నష్టం జరిగినప్పుడు వెంటనే మనకు విత్తనాలు అన్నింటి కూడా సబ్సిడీలు ఇస్తారు, ఎరువులు ఇస్తారు. తర్వాత మనకు వచ్చేసి పంట నష్ట పరిహారం కూడా అమౌంట్ కూడా అయితే మనకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ క్రాప్లో నమోదు చేసుకోండి.
ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే రైతుల ఖాతాల్లోకి నాలుగు వేల రూపాయలు అయితే మనకు ఈ నెలలోనైతే వేయబోతున్నారండి. సో మనకు ఈ యొక్క వినాయక చవితి కానుకగానే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పద్దెనిమిదో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో తీసుకువచ్చిందండి ఈ పథకాన్ని. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. తాజాగా పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన డబ్బులను కూడా మనకైతే విడుదల చేయబోతున్నారండి. అయితే కొంతమంది రైతుల ఖాతాల్లోకి నాలుగు వేల రూపాయలు వస్తాయండి, కొంతమందికి మాత్రం రెండు వేల రూపాయలు అయితే వస్తాయి. సో నాలుగు వేల రూపాయలు ఎవరెవరికి వస్తాయి అంటే, సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పదిహేడో విడత డబ్బులు అనేది ఈకేవైసీ కారణంగా ఆగిపోయి ఉంటుందో, సో మీకు మొత్తం ఎలిజిబిలిటీ అంతా కూడా ఓకే, మీరు ఈ పథకానికి అర్హులే, కానీ ఈకేవైసీ చేసుకుని కారణంగా ఆగిపోయి ఉంటుందో అటువంటి వారికి పదిహేడో విడత ప్లస్ పద్దెనిమిదో విడత రెండు కలిపి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తారండి. సో మొత్తంగా నాలుగు వేల రూపాయలు, పదిహేడు విడత రెండు వేలు, మనకు పద్దెనిమిది విడత రెండు వేలు, మొత్తం కలిపితే నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి అయితే వేస్తారండి. అయితే ఈ యొక్క ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలి అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి మీరు వెళ్ళాలి. సిఎస్సి సెంటర్కి మీరు వెళ్ళి అక్కడ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ యొక్క సిఎస్సి సెంటర్లో మనకు సంబంధించినటువంటి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఆధార్ కార్డ్ నెంబర్ని ఓటీపీ ద్వారా లేదా వేలు ముద్రలు వేసి లింక్ అయితే చేసుకోవాలి. ఈ లింక్ అనేది చేసుకుంటేనే మనకు ఈ యొక్క పద్దెనిమిది విడత డబ్బులు అయితే పడతాయి. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క సెప్టెంబర్ మాసంలోనే మనకు అర్హుల లిస్టు విడుదల చేసి డబ్బులు అయితే వేస్తారు. మొత్తంగా మనకు వినాయక చవితి కానుకగా చంద్రబాబు నాయుడు గారు ఏడు వేల రూపాయలు అయితే వేస్తారు, నరేంద్ర మోడీ గారు రెండు వేల రూపాయలు అయితే వేస్తారండి. సో ఎవరైతే పదిహేడు విడత డబ్బులు పడలేదో వాళ్ళకి మాత్రం నాలుగు వేల రూపాయలు అయితే పడతాయి. పదిహేడు విడత ఆల్రెడీ తీసుకున్నటువంటి రైతులకు మాత్రం నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయి. అలాగే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు త్వరలో రైతులకు ఇరవై శాతం సబ్సిడీతో రుణాలు కూడా అయితే పంపిణీ చేయబోతున్నారు. సో దానికి సంబంధించి ఈ వీడియోలో చెప్తే వీడియోలు అంత అయితే ఎక్కువైపోతుంది. సో అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు ఆ యొక్క అప్డేట్ని కూడా చెప్తాను. సో అట్లాంటి రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ అయినా సరే మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసి పక్కనే బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ పైన అయితే క్లిక్ చేసుకోండి. అప్పుడు ఏ చిన్న అప్డేట్ అయినా సరే మిస్ అవ్వకుండా మీకు వస్తుంది. దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే రైతులు ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో చాలా సపోర్ట్ అయితే ఉంటుంది. ప్లీజ్ దయచేసి షేర్ చేసి సపోర్ట్ అయితే ఛానల్కి చేయండి. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోకుండానే వెళ్తున్నారు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో మనకు టెన్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ వస్తే వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్కి గోల్డెన్ ప్లే బటన్ వస్తుంది. సో ప్లీజ్ దయచేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.